C T V.
S P M క్రీడా మైదానంలో ఈ నెల పదిన నిర్వహించే సద్దుల బతుకమ్మ స్థలాన్ని హిందూ ఉత్సవ సమితి కమిటీ సభ్యులు సోమవారం పరిశీలించారు. అనంతరం సభ్యులు మాట్లాడుతూ సద్దుల బతుకమ్మ వేడుకల సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి నాయకులు ఈర్ల విశ్వేశ్వరరావు, సిన్నం శ్రీనివాస్, తుమ్మ రమేష్, హనుమంతరావు, రాజ్ కుమార్ యాదవ్, తాటి శ్రీనివాస్, భూమయ్యలు పాల్గొన్నారు.
ఆ రోజు చుట్టూ తీసేస్తే అయిపోయా. అలానే బతుకమ్మ.
ఆల్రెడీ ఆడతారు.
వాళ్ళు ఆడతారు, వాళ్ళు బతుకమ్మలు పెట్టి దాన్ని అటు ఈ రావు గారు. ఈ నెల పదవ తేదీ గురువారం రోజున ఎస్పీఎం క్రీడా మైదానంలో సద్దుల బతుకమ్మ వేడుకలు జరుగుతాయి. హిందూ ఉత్సవ సమితి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరుగుతాయి. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల ముఖ్యులను అందరినీ పిలవటం జరుగుతుంది. కాబట్టి మహిళలు, పట్టణంలోని మహిళలందరూ ఇక్కడికి వచ్చి బతుకమ్మ సంబరాల్లో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
దసరా సద్దుల బతుకమ్మ రోజున ఎక్కువ మహిళలు ఎక్కువ శాతం రావాలి. మీరు ఏరియాలలో ఆడుతారు కానీ ఎక్కువ శాతము ఈ గార్డెన్కి వస్తే కొన్ని ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మహిళల గురించే చేయడము ఈ హిందూ ఉత్సవ కమిటీ ద్వారా ఇక్కడ బతుకమ్మ కమిటీ వాళ్ళందరం కలిసి చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నాము. దానికి ఎమ్మెల్యే గారు సహకారం ఉంది. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, లైటింగ్ కానీ, స్టేజ్ కానీ పెద్ద ఎత్తుగా ప్రజలకు సౌకర్యం కలిగించడానికి, మహిళలకు ఎటువంటిది అంతరాయం కలగకుండా మంచి సౌకర్యం కలగాలన్న ఉద్దేశంతో బతుకమ్మ పండుగ సద్దుల బతుకమ్మ మంచిగా చేసుకోవాలని మన వార్డులో ఉన్న వాళ్ళందరూ దుర్గాదేవిని పెట్టిన కాళ్ళు వాళ్ళు కూడా అందరూ మహిళలు ఎక్కువ సంఖ్యలో రావాలని మేము కోరుతున్నాం.
రేపు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించే బతుకమ్మ సంబరాలకు పట్టణ ఆడపడుచులందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా వచ్చే ఆడపడుచులకు కూడా ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మున్సిపల్ మన ప్రభుత్వ అధికారుల చేత మున్సిపల్ వారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ మన యొక్క సంస్కృతిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క క్రీడా మైదానంలో ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ దయచేసి ప్రతి ఇంటి నుండి ప్రతి ఇంటి నుండి ఆడపడుచులు వచ్చి ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
బతుకమ్మ సంబరాలు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మున్సిపల్ మున్సిపల్ వారి సహకారంతో, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో, అదేవిధంగా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క బతుకమ్మ సంబరాలను విజయవంతం చేయాలని కోరుతున్నాం. కాగజ్నగర్ పట్టణంలో ఉన్నటువంటి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో సాయంత్రం ఐదారింటికి రావాలి. ఇక్కడ ఘనంగా, అంగరంగ వైభవంగా పిల్ల పాపలతో రావాలి మీరందరూ కూడా. ఇక్కడ స్టేజ్ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి బతుకమ్మకు కూడా ఒక లక్కీ కూపన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లక్కీ కూపన్ ద్వారా ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఒక ముప్పై నలభై ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాగజ్నగర్ పట్టణ పుర ప్రముఖుల ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి ప్రతి ఒక్కరు వచ్చేసి ఈ యొక్క బతుకమ్మ పండుగను విజయవంతం చేయవలసిన మనవి. తేదీ గుర్తుంచుకోండి, గురువారం నాడు గురువారం నాడు తప్పకుండా మీరు అందరూ కూడా పదో తారీఖు గురువారం నాడు అందరూ కూడా ఈ యొక్క బతుకమ్మ సంబరాలను విజయవంతం చేయవలసిందిగా మనవి.
C T V.